సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఎమ్మెల్యే గారికి కూడా బ్రీఫ్గా తెలియాలని ఈ ఎబిలిటీ పీపుల్ అనే సంస్థని 2007లో యాక్చువల్గా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం. నేను, నా పేరు డాక్టర్ సూర్యప్రకాష్ రావు. ప్రస్తుతం గాయత్రి మెడికల్ కాలేజీలో head of the department professor of ఈఎన్టీగా చేస్తున్నాం. నాకు 201లో స్పైనల్ ఇంజరీ. నాకు ముందే ఒక 1.5 ఇయర్ ముందు దిలీప్ పాత్రో గారు ఈ సేమ్ ఇన్సిడెంట్లో యాక్సిడెంట్లో స్పైనల్ ఇంజరీ జరగడం వల్ల ఇద్దరు మిత్రులుగా ఒకరికొకరు డెవలప్. నాకు యాక్చువల్గా ఆయనే ఫస్ట్ ఇన్స్పిరేషన్ ఇచ్చారు. తర్వాత యాక్చువల్గా నేను సర్వీస్లో జాయిన్ అయ్యాను and we are continuing everything, అన్నీ చేస్తున్నాం ఏది కోల్పోకుండా. ఈ దిలీప్ పాత్రో గారు ఒక ఆలోచనతో ఇండియన్ స్పైనల్ ఇంజరీ సెంటర్ అని ఢిల్లీలో మేము చూసిన తర్వాత మన విశాఖపట్నం కూడా ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో ఈ సంస్థని స్థాపించాం ఫస్ట్. తర్వాత అది స్లోగా 2011కి మన లోకల్గా వాళ్ళ ఇంటి దగ్గర ఆఫీస్ పెట్టి ఇక్కడ ఒక 3 ట్రైనింగ్స్ సెషన్స్ చేసాము. ఇండియన్ స్పైనల్ ఇంజరీ అక్కడ నుండి వచ్చిన కోర్సులు తీసుకొచ్చి తర్వాత మాకు 2011లో ఈ ప్రస్తుతం ఉన్న మాకున్న ఈ సదుపాయాన్ని కలిగించారు మున్సిపాలిటీ ద్వారా మాకు. తర్వాత 2011 తర్వాత మనకి కరోనా ఎఫెక్ట్లు కొంచెం రావడం వల్ల కొంత రోజులు 2000 కొంత డిలే వచ్చింది. తర్వాత నుండి దీన్ని అభివృద్ధి చేయడం స్టార్ట్ చేసాం. మనకి సహాయం చేయడంలో ఒకటి గెయిల్ సంస్థ, Gas Authority of India Limited వాళ్ళు, తర్వాత మనకి రోటరీ క్లబ్ వాళ్ళు, తర్వాత మన మెయిన్గా కాన్సెంట్రిక్స్ వాళ్ళ సంస్థ వాళ్ళు, వీళ్ళందరూ సాయంతో స్లోగా ఈ విధంగా ఈ పరిస్థితికి ఇప్పుడు తీసుకొచ్చాం. ఆల్మోస్ట్ వీళ్ళందరి సాయంతో 1 కోటి రూపాయల వరకు మనం దీన్ని ఖర్చు పెట్టి దీన్ని ఈ పరిస్థితి తీసుకొచ్చాం. ఈ సంస్థ ఇప్పుడున్న స్టేజ్కి ఇక్కడ రెగ్యులర్గా పేషెంట్లు కంటిన్యూస్గా వస్తున్నారు. వీళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మనం చేస్తున్నామండి. ఓన్లీ మనం ఏంటంటే పర్టికులర్గా మళ్ళీ ఇప్పుడు నుంచి కూడా రేపు ఆగస్టు వరకు కూడా మనం ఫ్రీగా ఇక్కడ సాయం చేయడానికి కూడా ఇంకా ఫర్దర్ ఉన్న సదుపాయాలతో చేయడానికి నిర్ణయించుకున్నాము. యాక్చువల్గా మా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ క్యాష్ కౌంటర్ అనేది ఉండకూడదు, అంతా అసలు అంతా ఫ్రీగా చేయాలని ఉంది. బట్ కొన్ని కష్టాల వల్ల కొన్ని పరికరాలు ఎవరికైతే రీచ్ అవ్వో వాళ్ళకి ఎక్కడ దొరుకుతాయో కూడా తెలియదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మేము గైడ్ చేసి అవి శాంపిల్స్ చూపిస్తుంటాం. వాళ్ళకి కావాలంటే వితౌట్ హ్యావింగ్ ఎనీ మనకి ఏమీ లాభం లేకుండా సామాన్లు తెప్పించి మనం వీళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ ఎవరైతే మనకి దాతలు కొందరు సాయం చేస్తుంటే అదే ఐటమ్స్ని ఫ్రీగా కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది.
అంతరాష్ట్రీయ దివ్యాంగుల రోజుని మన గౌరవనీయ ఎమ్మెల్యే గారికి గత 3 మంత్స్ నుంచి రిక్వెస్ట్ చేస్తే ఆయన వెంటనే ఎస్ అని చెప్పారు. నేను మార్నింగ్ కాల్ చేశాను, సార్ ఇలాగ ఉంది అంటే నేను వస్తున్నాను ఒకటే మాట చెప్పారు. So I'm very thanks to sir. Short నోటీస్లో కూడా మీరు వెంటనే స్పందించారు. రెండోది, నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. ఎలాగ స్టార్ట్ అయిందంటే ఆయన గురించి చెప్పాలి కొంచెం. ఏంటంటే 2012లో ఆయన నాకు అప్పుడు తెలియదు. నేను జస్ట్ ఇలాగ స్టార్ట్ చేస్తున్నాం, మాకు కొంచెం ఇటుకలు కావాలని చెప్పాను. ఆయన ఎవరో ఇటుకలు అమ్ముతారని చెప్పారు ఎమ్మెల్యే గారు. అప్పుడు ఆయన వంశీకృష్ణ పేరు విన్నాను. వెంటనే ఓకే ఇస్తానండి సరే, ఇది వికలాంగుల కోసం ఆశ్రమం కోసం కడుతున్నట్టే వెంటనే ఒక లారీ ఇసుక, ఆ లారీ ఇటుకలు ఫ్రీగా ఉచితంగా పంపించారు. నాకు తెలియదు అసలు. సో ఆ వ్యక్తికి నేను మొన్న 2-3 సార్లు చెప్పాను కూడా సార్, కానీ ఆయన ఇప్పటి వరకు ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. ఆ ముందు కూడా మనం స్వర్గీయ వానపల్లి రవికుమార్ గారు మాకు 11 బస్తాలు ఇటుకలు ఇచ్చి ఈ సెన్సర్ స్టార్ట్ చేయమన్నారు. సో ఈరోజు నాకు చాలా హ్యాపీ. మా గాయత్రి గారు ఇక్కడ వచ్చారు, పిలిచిన వెంటనే వచ్చారు. సో వీళ్ళిద్దరూ ముఖ్య వ్యక్తి మాకు ఎక్కువ. ఈ సెంటర్ ఇంత కారణం వల్ల ఇద్దరు మహా వ్యక్తి మాకు సాయం చేశారు. ముఖ్యంగా పిల్లల కోసం ఎక్కువ ప్లాన్ చేస్తున్నాం ఇక్కడ ఉచితంగా. చాలామంది పుట్టినప్పటి నుంచి నడలేరు, కూర్చోలేరు. ఈ రోజు నుంచి మనం ఎమ్మెల్యే గారి ద్వారా ప్రెస్లో చెప్తాం అనుకుంటున్నాం. జనవరి వరకు మీ అందరికీ ఉచితంగా సర్వీస్ స్టార్ట్ చేస్తున్నాం. ఆ తర్వాత ఫండ్స్ వస్తే ఇంకా ముందుకు ఎక్కువ వెళ్తాం. కానీ నామినల్గా 50 రూపాయలు 100 రూపాయలు ఛార్జ్ చేస్తాం. అది కూడా తర్వాత. ప్రస్తుతానికి మాత్రం అందరికీ ఉచితంగా ప్లాన్ చేస్తున్నాం. ఈ రోజు కూడా చాలా మంది మనం డివైస్ ఇస్తున్నాం కదమ్మా 20 మెంబర్స్కి. ఇక్కడ చాలా మంది దివ్యాంగులకి ఇన్సూరెన్స్ పాలసీ తెలియదు. సంవత్సరానికి 50 రూపాయలు కడితే సంవత్సరానికి 1,00,000 రూపాయల వరకు వాళ్ళకి ఉచితంగా మెడికల్ రీఎంబర్స్మెంట్ అవుతుంది. సో ఇది మనం ఇక్కడ స్టార్ట్ చేసాం. చాలా మంది తెలియదు, 2700 మంది పిల్లలు ఇక్కడ అసలు ఇలా ఇన్సూరెన్స్ పాలసీ ఉందని తెలియదు. నిరామయ health insurance.
ఈరోజు దిలీప్ పాత్ర గారు నన్ను పిలుస్తుంటే ఏదో ఒక నలుగురు ఉన్నారులే ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకునేవాడిని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంత ఎస్టాబ్లిష్మెంట్ ఉందని నాకు తెలియదు నిజంగా. Thank you sir. మీకున్నటువంటి ప్రాబ్లం ఇంకొకరు పడకూడదనే ఉద్దేశంతో మీరు ఎంత కష్టమైన ఇంత పెద్ద సెంటర్ నడుపుతూ ఎంతోమంది వికలాంగులకు మీరు సర్వీస్ చేస్తున్నారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఇలాంటివి నడవడం అంటే కొంచెం కష్టమే, అయినప్పటికీ కూడా మీరు ఇంత సర్వీస్ చేస్తున్నారంటే నిజంగా ఆ దేవునికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఏదో చిన్న చిన్న అవయవ లోపాల వల్ల లేకపోతే యాక్సిడెంట్లు గానో వాళ్ళకి సంభవించినటువంటి ఆ ప్రాబ్లాన్ని గుర్తుపెట్టుకోకుండా మేము కూడా ఈ సమాజంలో గౌరవంగా హ్యాపీగా ఉండే విధంగా మీరు చేస్తున్నందుకు మీ అందరికీ, మీకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత ఆ డాక్టర్స్ కానీ, అక్కడ తయారు చేస్తున్నటువంటి పరికరాలు కానీ ఇవన్నీ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చాలా గొప్ప పని చేస్తున్నారు. మీకు జిఎంసీ నుంచి కానీ లేకపోతే మా నుంచి కానీ హెల్ప్ కావాలన్నా మనస్ఫూర్తిగా చేస్తాం తప్పకుండా. నేనైతే ఇంత ఎస్టాబ్లిష్ మనం ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. ఇక్కడ ఎక్కడ నేను ఎప్పుడు రాలేదు కూడా ఇక్కడికి. చుట్టూ ఆ పైన నుంచి అలా తిరుగుతూ ఉన్నాం తప్ప ఎప్పుడు ఇక్కడ రాలేదు ఇక్కడికి. సో చాలా హ్యాపీగా ఉంది. ఇంకా భవిష్యత్తు ఎక్కువ మందికి సర్వీస్ చేసే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు మీకు ఇవ్వాలని, ఇక్కడ ఉన్న ప్రతి సర్వీస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రాను రోజుల్లో ఇంకా ఇలాగా ఉండాలని కోరుకుంటూ ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా సర్వీస్ చేసే విధంగా మా డాక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, మీరే డాక్టర్ గారు కూడా ఇన్స్పైర్ అని. సో చాలా thank you sir. Doctor గారు మీరు ఇంకా సర్వీస్లో ఉండి ఇలా చేస్తున్నారు. మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. భవిష్యత్తులో మీకు ఏదైనా మా వంతు హెల్ప్ ఎప్పుడు కావాలన్నా నాకు ఫోన్ కాల్ చేస్తే చేస్తామని ఈసారి మేము మన అందరికీ షూర్గా నేను చేసి పెడతానని తెలియజేస్తూ, రానున్న రోజులు ఇంకా మేము ఎక్కువ సర్వీస్ చేసే దేవుని ఆశీర్వాదం మనస్ఫూర్తి కోరుకున్నాం. మా మీడియా సోదరులు కూడా ధన్యవాదాలు. Thank you.